ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
PMJ జువెలర్స్ గ్రాండ్ ఓపెనింగ్. అనకాపల్లిలో మెరిసిన నగల వెలుగు. ఆభరణాల ప్రపంచంలో సంచలనం సృష్టించిన PMJ జ్యువెలర్స్ ఇప్పుడు మన అనకాపల్లి నగరంలోనూ అడుగుపెట్టింది. మెయిన్ రోడ్లో డీసీబీ బ్యాంక్ పక్కనే PMJ సరికొత్త ఫ్లాగ్షిప్ స్టోర్ ఘనంగా ప్రారంభమైంది. సాంప్రదాయం, కళాత్మకత PMJ speciality. దాదాపు 60 ఏళ్ల చరిత్ర. PMJ జ్యువెలర్స్ అంటేనే విశ్వసనీయతకు, నాణ్యమైన చేతి పనితనానికి చిరునామా. ఈ కొత్త స్టోర్లో ఒకటా రెండా, ఏకంగా 20,000కు పైగా డిజైన్లు, అన్నీ చేత్తో రూపొందించినవే. ఏమి ఉన్నాయంటే బ్రైడల్ కలెక్షన్స్, వరుడి ఆభరణాలు, హాఫ్ శారీ సెట్స్, ఫెస్టివల్ నగలు మరియు వాళ్ళ స్పెషల్ సూపర్ స్టార్ బ్రాస్లెట్స్. అనకాపల్లి వాసులకు ఇది నిజంగా పండగే. ప్రముఖుల రాక. ఈ మెగా ఈవెంట్స్కు ముఖ్య అతిథిగా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రామ్కి మరియు గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర విచ్చేసి షోరూంను ప్రారంభించారు. ఇక్కడి ప్రజలకు ప్రపంచ స్థాయి నగల అనుభూతిని అందించే అద్భుతమైన ప్రారంభం ఇది. మా ప్రాంత సంస్కృతిని, ఆభరణాల కళను ఇది మరింత బలోపేతం చేస్తుంది అని రామ్కీ గారు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. మీకోసం 10 రోజులు ఈ ప్రారంభోత్సవ సంబరాలను పురస్కరించుకొని PMJ జ్యువెలర్స్ 10 రోజుల పాటు స్పెషల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. ఇది మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ ఎడిషన్స్ బ్రైడల్ సెట్స్, అరుదైన సాంప్రదాయ డిజైన్స్ను మీరు సొంతం చేసుకునే ఛాన్స్ ఇది. PMJ jewellers state head Hyder Ali మాట్లాడుతూ, అనకాపల్లి కుటుంబాలతో మా బంధాన్ని మరింత బలపరుచుకోవటానికి ఎదురు చూస్తున్నాం అని పేర్కొన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? 100% పారదర్శకతకు నిదర్శనంగా ప్రతి స్టోర్లోనూ డైమండ్ టెస్టింగ్ మెషిన్స్ను ఏర్పాటు చేసి PMJ జ్యువెలర్స్ను ఈరోజే అనకాపల్లిలో సందర్శించండి. అత్యంత నాణ్యమైన ఆభరణాలు, అద్భుతమైన చేతి పనితనం PMJ జ్యువెలర్స్ మీకోసం ఎదురుచూస్తుంది.
ఈరోజు మన అనకాపల్లిలో అతిపెద్ద గోల్డ్ మార్కెట్లో మంచి ఇమేజ్ ఉన్న సంస్థ PMJ. ఈ సంస్థ చెన్నైలోని, హైదరాబాద్లోని, కర్ణాటక బెంగళూరులోని పెద్ద టర్నోవర్తో కూడిన సంస్థ. ఇది మంచి సంస్థ. ఈ సంస్థలో నేను 18 ఇయర్స్ బ్యాకే పర్చేజ్ చేశాను. మంచి మోడల్స్ ఉంటాయి. మన అనకాపల్లికి మంచి సరైన టేస్ట్ అందించగల సంస్థ. ఈ సంస్థ మంచి సర్వీస్ అందించి కస్టమర్స్తో మంచి మన్ననలు పొంది మంచి టర్నోవర్ సాధించాలన్నది ఆకాంక్ష. అలాగే ఇక్కడ అనకాపల్లిలో కూడా మన మహిళలకు ఎక్కువ గోల్డ్పై ఎక్కువ మక్కువ.
మన అనకాపల్లి పట్టణంలో ఈ షోరూమ్ వల్ల అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తమవుతుంది. మన అనకాపల్లి నియోజకవర్గం తరఫున, మన అనకాపల్లి జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి సిటీలో కూడా ఇంత బ్రాండ్ ఇమేజ్ ఉన్న సంస్థ ఇక్కడ 20 సంవత్సరాల చరిత్ర కలిగిన సంస్థ, ఈ సంస్థ ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేయడం యాజమాన్యానికి ధన్యవాదాలు.
ప్రతిష్టాత్మకమైన సంస్థ PMJ జ్యువెలర్స్ ఈరోజు అనకాపల్లిలో బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మహిళలకి ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వాలని మేము పర్సనల్గా కోరుకుంటూ, ఈ సంస్థ అనకాపల్లిలో నూకాల అమ్మవారి ఆశీస్సులతో మరింత అభివృద్ధిలోకి రావాలని మేనేజ్మెంట్ని కోరుకుంటూ, thank you, thank you very much.
నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో బంగారంలో మరి అంత బ్రాండ్ PMJ jewellers Anakapalli branch 42వ branch అనకాపల్లిలో ప్రారంభించిన సందర్భంగా ముందుగా PMJ ఓనర్స్కి వాళ్ళ స్టాఫ్కి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా అనకాపల్లి జిల్లా కేంద్రంలో రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంది. ఎందుకంటే చాలామంది మరి వివాహాలకి ప్రత్యేకంగా విశాఖపట్నం వెళ్ళి పిఎంజేలో కొనుక్కునేవారు. ఇప్పుడు ఆ సమస్య లేకుండా అనకాపల్లిలోనే ఈ షోరూమ్ ఉండడం వల్ల అందరికీ కూడా దగ్గరగా ఉంటుంది. మరి బ్రాండ్ అంబాసిడర్గా మన మహేష్ బాబు గారు కూతురు సితారా గారు మరి ఇది లాంచ్ చేశారు హైదరాబాద్లో. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వినియోగదారుల తలక మన్ననలు పొంది హై క్వాలిటీ ప్లాటినం కానీ, గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ చక్కటి క్వాలిటీతో బెస్ట్ ప్రైస్తో మరి అందరికీ కూడా కస్టమర్స్కి అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా అనకాపల్లిలో మా టౌన్లో పెట్టినందుకు వారికి మరొక్కసారి యాజమాన్యంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు. Thank you.
నమస్తే అనకాపల్లి. ముందుగా శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మన PMJ jewellery 42వ బ్రాంచ్ని మన అనకాపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మాకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో కస్టమర్ సంఖ్య మాకు చాలా బలంగా ఉండటం, వారి ఆలోచనలు తగ్గట్టుగా మా డిజైన్స్ ఇక్కడ మేము రూపొందించడం జరిగింది. అలాగే ప్రతి జ్యువెలరీ కూడా చాలా ట్రస్టబుల్గా అండి. అంటే మనం ఇప్పుడు తీసుకుంటున్న గోల్డ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి 916 హాల్ మార్క్, అలాగే డైమండ్లో కూడా మనకి ఒక నిర్దిష్టమైనటువంటి స్పష్టత కావాలి. ఎప్పుడు కూడా మనం అమ్ముతున్నటువంటిది ఏ సర్టిఫికేట్ అమ్మడం అనేది ఎంత ఇంపార్టెంట్ ఉందో, అమ్ముతున్న వస్తువు కూడా న్యాచురల్ డైమండ్ ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మన PMJ జ్యువెలర్స్కి వస్తే కనుక డైమండ్ టెస్టింగ్ మిషన్తో మనం చూపిస్తున్నాము. అలాగే గోల్డ్లో హాల్మార్క్ జ్యువెలరీ ఎలాగైతే ఉందో డైమండ్లో కూడా DTM అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ పెట్టి ఈరోజు ప్రతిదీ కూడా ఒక అద్భుతమైనటువంటి క్వాలిటీ తోటి ఈరోజు అనకాపల్లిలో 42వ బ్రాంచ్ని మనం స్థాపించడం జరిగింది. దీనితో పాటు మనం సేవింగ్ అకౌంట్ కూడా మనకి చేస్తున్నామండి. సేవింగ్ అకౌంట్ అంటే ప్రతి నెల మన ఏదైనా మనం అమౌంట్ని మనం దాచుకునే ప్రయత్నం చేస్తూ ఒక 12 నెలల తర్వాత ఒక అద్భుతం తరుగు లేకుండా కూడా మనం వస్తువు తీసుకునే అవకాశాన్ని ఈ యొక్క అనకాపల్లి బ్రాంచ్లో మనం స్థాపించడం జరిగింది. అలాగే దీనితో పాటు ఈ 5 రోజులు కూడా, మొదటి 5 రోజులు డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. కావున అందరూ కూడా వచ్చి మన అనకాపల్లి బ్రాంచ్ PMJ జ్యువెలర్స్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.
We are very delighted to launch our 42nd store, PMJ 42nd store at Anakapalli. So as Anakapalli is expanding and I mean, Anakapalli is growing, as developing, so we thought to have our own store here, PMJ store. We are basically specialized in diamond jewelry, fine jewelry basically, and studded jewelry and the gold jewelry. So we are here from last 60, 1964, 60 years legacy only. Basically, we are 60 years legacy in jewelry industry. We have in Karnataka, we have in Tamil Nadu, we have in Andhra Pradesh, we have in, I mean, Telangana. So we are looking at to expand our business in entire worldwide basically. Next, mostly very soon we will be launching our store in USA also as a launch, probably in Dallas. And we are looking out to give a very good designs, very good service, very good hospitality to the people here. Basically, for different, you'll have experience at PMJ. We have a diamond testing machine, we have a carat meter for old gold. So all these facilities, you get a good clarity, good transparency in this jewelry industry. So we would like request you to please visit our store at Anakapalli and please come and bless us, and definitely we will require your support and cooperation. Thank you very much. Thank you.